కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా కలెక్టరేట్లో జిల్లా అధికారులతో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. సమావేశంలో కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, జిల్లా పరిషత్ chairman Vipparthi Venugopalarao, MLA Nimmakayala Chinarajappa, Jaggampeta MLA Jyothula Nehru, జిల్లా collector Shan Mohan, SP Satish Kumar, joint collector S Ramsundar Reddy, DFO S Bharani ఇతర అధికారులు పాల్గొన్నారు.
So we can have a press briefing and then we can take the notes. నేను మీకు కావాల్సిన ఫుల్ ఫీడ్ నేను ఇస్తాను. Okay, right.
Srinivas గారికి హృదయపూర్వక నమస్కారం.
వేణుగోపాలరావు, చైర్మన్, జిల్లా పరిషత్తు.
సమస్యలు వచ్చి మినిస్ట్రీస్ ఫస్ట్ జిల్లాకు వచ్చి ఫస్ట్ రివ్యూ మీటింగ్. ముఖ్యంగా మన కాకినాడ జిల్లాకు సంబంధించినంత వరకు పంచాయతీరాజ్ మనకి నీటి మన జలజీవన్ మిషన్ ఎట్లా ఉంది, దాని పురోగతి ఎలా ఉంది. హృదయపూర్వక నమస్కారం ఎమ్మెల్యే కొండబాబు గారికి. సమస్యకు పరిష్కారం వెతకడం కోసం. సో ఈ రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీతో కూర్చుంటాం.
పంతం నానాజీ, ఎమ్మెల్యే, కాకినాడ రూరల్. నిమ్మకాయల చిన్న.